అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కెఎస్ సుబ్రహ్మణ్యం గారు రచించిన కూతురు కోడలు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి కథలోకి వెళ్ళిపోదామా? పొద్దున్నే తలుపులు బాదిన చప్పుడు విని, ఎవరది అలా దబాదబా బాధేస్తున్నారు? తలుపులు విరిగిపోవు, వస్తున్నా వస్తున్నా అంది సోమమ్మ. పాలు పాలు, తలుపు తీయండి, ఏ జాముకి వినిపించుకోరేమమ్మా అంది బయట నుంచి. పాలు తెచ్చావా? ఇదిగో ఈ చెంబులో పోయి అంది తలుపు తీసి. ఏమమ్మగారు ఎంత పిలిచినా పలకరు అంది పాలమ్మి. నా బొంద, రాత్రంతా నిద్ర పట్టక తెల్లవారుజామునే కునుకు పట్టింది. పోనీ నేను సరే సరి, నా కోడలికేం చెప్పు, బారుడు పొద్దెక్కింది కదా, ఇంకా పట్టె మంచం దిగలేదు, బోలెడు పాచిపనుంది, ఇదంతా ఎప్పుడయ్యేటట్టు? ఏమిటి కర్మం, ఈ కాలపు కోడళ్ళకి మనం చెప్పలేమమ్మా. కొత్త కాపురం కదండమ్మగారు. కొత్త కాపురమా చట్టుబండలా? కాపురానికొచ్చి 3 నెలలైతే ఇంకా కొత్త పెళ్లి కూతురేనా? ఏమిటోలే ఈ కాలపు వాళ్ళకి ఇల్లు పని పాట చేసుకుందామనే ధ్యాసే లేకపోతే మనమేం చేస్తాం? కాలం అమ్మా కాలం. నాకు పొద్దుపోయిందమ్మా, నే వస్తాను, ఆ పాల్చెంబు తీయండి అంది పాలమ్మి. ఏమే లలిత, తూర్పు వైపు చూడు, ఎంత పొద్దెక్కిందో, ఇంకా వీధి వాకిలి చిమ్మనన్నా చిమ్మలేదే. ఏమిటండి అత్తయ్య గారు, ఇంకా సరిగ్గా తెల్లవారునన్నా లేదు, గందరగోళం చేస్తున్నారు అంది లలిత అప్పుడే లేచి ఆవలిస్తూ. ఇంకా పైగా మంచం మీద దర్జాగా కూర్చొని పొద్దుపోలేదంటున్నావా? నీ తాత ఎవడు చేస్తాడు ఈ చాకిరీ అంతా? ఏమిటమ్మా పొద్దున్నే గొడవ చేస్తున్నావు అన్నాడు రామం అప్పుడే లేస్తూ. అవునరా, నీ గొడవగానే ఉంటుంది, ఉండదు మరి. అది కాదమ్మా, ఆ పని మనిషిని కుదుర్చుకుంటే పోయేదానికి ఇంత రభసెందుకు? దానికిచ్చే ముష్టి 4 రూపాయలతో మనం మేడలు కట్టబోతున్నామా? అవునులేరా, వందలు సంపాదించి పడేస్తున్నావు కదూ, పొద్దున్నే లేచి పాచి పని చేసుకోలేదట్రా, ఎంత సుకుమారైనా. అబ్బా, మీరెందుకు పోట్లాడుకుంటారు మధ్య? ఇదిగో నే లేచి వస్తున్నా, కాస్త ఒళ్ళు బడలిగ్గా ఉంటే పడుకున్న దానికి ఇంత ఆర్భాటం చేశారు అంది లలిత గిన్నెలు తోముతూ. ఆ రోజు రాత్రి, ఏమే లలిత, అప్పుడే గదిలోకి చేరావా అంది సోమమ్మ.
వస్తున్నాను అత్తయ్య గారు, వారు మంచినీళ్ళు అడిగితే ఇచ్చొస్తున్నా. ఏదో వంకలే, నీకసలు పని మీద ధ్యాసుంటేగా ఈ ఎంగిళ్ళన్నీ ఇలా వదిలిపెట్టి దొడదొడా పోవడమే. నేనెక్కడికి పోలేదండి. ఈ ఎంగిళ్ళెత్తి వంటిల్లు కడక్కుండా ఎక్కడికి పోతాను? అంతేలే, మాటకి మాట సమాధానం చెప్పడం నేర్చావు. జవాబు చెప్పకపోతే మీకెలా తెలుస్తుంది అత్తయ్య గారు? అబ్బబ్బా, నీతో నే వేగలేనమ్మా. సరేలే, ఈ వంటిల్లంతా శుభ్రం చేసి చిన్నబ్బాయికి పీట వేసుంచు. వాడు ఏ ఊళ్ళు వెళ్ళడానికి వెళ్ళాడో ఇంకా రాలేదు వెధవ. లలిత వంటగది మొత్తం శుభ్రం చేసి పడగ్గది చేరింది. అప్పటికే మంచం పైన పడుకుని ఉన్న రామం దగ్గరకు వెళ్ళి అతని గుండెలపై వాలి, ఏమండి, మా పుట్టింటికి వెళ్ళాలనుందండి. 3 నెలలైంది మా అమ్మా నాన్న వాళ్ళని చూసి. ఈ సంక్రాంతి పండక్కి పోయొస్తాను, పంపించరు? దానికేమిలే లలిత, రేపు అమ్మతో చెప్పి పంపిస్తాను అన్నాడు రామం. ప్రతి దానికి అమ్మగారి పర్మిషన్ ఉండాలా ఏమిటండి? పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు మనం వాళ్ళ మాటను బట్టి పోవాలి అన్నాడు రామం. దేనికండి పెద్దవాళ్ళు? వయసుకా బుద్ధికా? ప్రతిదానికి మీ అమ్మ ఏదో సాకు చెప్తుంది. నేను కాపురానికి రాకముందు ఉన్న పనిచేసే మనిషిని తీసేసింది కదా. చాకిరీ అంతా చచ్చేటట్టు నే చేసుకోవాలి. అప్పటికి మీ అమ్మ చేతిలో తిట్లు సనుగులు తప్పవు. చేసిన కొద్దీ చేయమంటుంది, మీరేమో చూస్తూ ఊరుకుంటారు అంది లలిత. లలిత, ఏ పని చేసినా మన ఇంట్లోనే, మన కోసమే కదా. అయితే దానికి అంతూ పొంతూ ఉండక్కర్లేదుటండి. మనిషే పుట్టింది చాకిరీకేనా? అమ్మైనా నీ మేలు కోరుతుంది గాని కీడును కోరుతుందా? అవును, మాటలు బాగా చెప్తారు. మొన్న జ్వరం పడ్డ 2 రోజులు నానా శాపనార్థాలు పెడుతూ చాకిరీ చేసుకుంది. మళ్ళీ అదే కూతురైతే అలా చేస్తుందా? కాలు కింద పెట్టనీయకుండా అన్ని పనులు చూసుకోదు. ఎందుకండి ఇంత పక్షపాతం కోడలంటే? కోడలు కూడా ఒక తల్లి కూతురని మీ అమ్మకు తెలీదా? లలిత, పూర్తిగా అర్థం చేసుకోగలదానివి, నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. కోడలికి అత్తకి వస్తున్న ఈ మనస్పర్ధలు ఈనాటివి కావు. ఈ అత్తాకోడళ్ళ ద్వేషం పోవాలంటే అత్తలంతా గుర్తించాలి, తాము కూడా ఒకప్పుడు ఒక ఇంటి కోడళ్లమే అని, తమ కోడళ్ళు కూడా ఒక తల్లి కూతుర్లే అని. ఆ సంగతి మీ అమ్మకి మీరెందుకు చెప్పలేరు? లలిత, అదే నా తల్లితో చెప్తే, వెధవా నువ్వు నాకు చెప్పొచ్చావా? నాకు తెలీదా? నా పాలతో పెరిగి పెద్దవాడవై చివరికి నాకే నీతులు నేర్పొచ్చావా? కట్టుకున్న పెళ్ళానికి చెప్పుకోలేక నా జోలికి వస్తున్నావా? అవునులే, అడ్డాలనాడు బిడ్డలు గాని గడ్డాలనాడు బిడ్డలా అని మన వాళ్ళు చెప్పిన సామెత ఊరికే పోతుందా అంటుంది. చూసే పరాయి వాళ్ళకు కూడా ఇదంతా రభసగానే ఉంటుంది. అందుకని వాళ్ళ మనసులో మార్పు వచ్చేదాకా నా గతి ఇంతే అన్నమాట.
లలిత, అక్కడే చదువుకున్న యువతికి చదువురాని యువతికి తేడా. చదువుకున్నందుకు నీ గొప్పతనం చూపించాలి. ఎదుటివాళ్ళు నిన్ను తిట్టారని నువ్వెదురు తిరిగి తిడితే ఇద్దరూ బజారును పడి అల్లరవడమే గదూ. ఎదుటివారు దౌర్బల్యానికి గురైనప్పుడు మనం ఆ దౌర్బల్యానికి లొంగకుండా ఉండడమే గొప్పతనం. ఆమె తిట్టినప్పుడల్లా నువ్వు తల వంచుకొని పోతుంటే ఎన్నిసార్లని నిన్ను తిడుతూ ఉంటుందామె. తిట్టి తిట్టి విసుగెత్తి ఊరుకుంటుంది. దానికే నువ్వెదురు తిరిగితే ఆమె మరింత రెచ్చిపోతుంది. అభిప్రాయ భేదం వచ్చిన ఇరువురు కలిసి గొంతెత్తితే కదా కలహం అయ్యేది. రెండు చేతుల్ని కలిపితే కదూ చప్పుడయ్యేది. లలిత, చదువంటే పుస్తకాల ద్వారా భాష కాదు నేర్చుకునేది. ఆ భాష మనకు అందజేసే భావాలు నేర్చుకోవాలి. గ్రంథాలు పఠించడం పదాల కోసం కాదు, ఆ పదాలు మనకు అందజేసే భావాల కోసం. ఒక రచన చదవడం ఆ రచయిత మనకు అందజేసే సందేశం కోసం. అబ్బా, ఎంత లెక్చర్ ఇచ్చారండి. అక్కడే నీలో ఉన్న దౌర్బల్యం బయటపడుతుంది. ఇప్పుడు నే చెప్పిన మాటలే నీ పాఠ్యపుస్తకంలో ఉంటే చక్కగా కంటతా పెట్టి పరీక్షలో రాస్తావు. కానీ దేనికి పరీక్షలో రాయడం? అవి నీ మనసుకు ఎక్కేందుకు నీ చేత కంటతా పెట్టిస్తున్నారు కానీ పరీక్షలో రాసేందుకు కాదు. లలిత, మనం చదువుకున్న విజ్ఞానాన్ని మన దినచర్యలో ఇముడ్చుకోవాలి. అలా చెయ్యని నాడు నీ చదువు నా చదువు వ్యర్థం. సరే గాని నాకు చీర ఎప్పుడు కొంటారు? నా చీరల సంగతి మీకెందుకు జ్ఞాపకం ఉంటుంది? మీ వాళ్ళ సంగతి చూసుకుంటారు కానీ నా సంగతి మీరెందుకు పట్టించుకుంటారు? లలిత, అక్కడే నువ్వు పొరబడుతున్నావు. మనకు వివాహమైన మరుక్షణం నుంచి నాకు నువ్వు, నీకు నేనుగాక మరింకెవరు దిక్కు? నీ మనసులో అలాంటి దురభిప్రాయాలు పెట్టుకోకు. కానీ ఒక సంగతి, నా మీద నీ మీద ఆధారపడి కొంతమంది, అంటే నాకు నా తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, నీకు నీ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు చూడు. ముందు వాళ్ళ సౌఖ్యం మనం చూడాలి, తర్వాత మన సంగతి చూసుకోవాలి. అంత మాత్రం చేత నాకు నీ మీద, నీకు నా మీద ప్రేమ లేదు అనుకోవడం బుద్ధి పొరపాటు. అబ్బాయ్ అబ్బాయ్ ఎక్కడ్రా అంది సోమమ్మ. ఇక్కడేనమ్మా, ఎందుకంత ముంచుకొని పోయినట్టు అరుస్తావు? అవునులే, అరవడంగానే ఉంటుందిలే, ఇలా దొడ్లోకిరా, నీ భార్య చేసిన పనితనం చూద్దువు గాని. ఏమై ఉంటుందా అని రామం గబగబా దొడ్లోకి వెళ్ళాడు. అక్కడ లలిత పిండి కొడుతూ ఉంది. చూశావుట్రా, ఆ పిండి దంచమంటే ఎలా దంచుతుందో చూడు. ఆ కుండి చుట్టూతా పిండంతా ఎలా చిమ్మిందో, సగం పిండంతా నేలపాలే కదా. ఇలా అయితే సంసారం ఎలా గడుస్తుందిరా నాయనా?
దీనికటమ్మా ఇంత ఆర్భాటంగా పిలిచావు? చిన్నపిల్ల కాదు, ఎప్పుడైనా పుట్టింట్లో చేసెరుగునా ఏమన్నానా? అయితే దానికి బుద్ధి చెప్పడం పోయి దాన్నే వెనకేసుకొస్తావేరా? అది కాదమ్మా, అది పిండి పారబోయాలని పారబోస్తుందంటావా? పని చేతగానప్పుడు చెప్పి ఒక తడవ రెండు తడవలు చూపించి చేయించుకోవాలి గాని ఎందుకమ్మా ఇంత రభస? సరేలేరా, నీకు చూపించడం నాదే బుద్ధి తక్కువ. మీరు మీరు ఒకటి, మధ్య నేనే చెడ్డదాన్ని. దానేమన్నా అంటే అది జయ్యమని లేస్తుందాయే. నువ్వు కొడుకువి కదా అని నీతో చెప్తే దాన్నే వెనకేసుకొస్తావు. బాబు, ఈ బాధ నేను పడలేను కానీ నన్ను ఎక్కడైనా పంపించేయి. హాయిగా ఎక్కడో ఒక మూల కృష్ణారామ అనుకుంటూ కూర్చుంటాను. ఇప్పుడు నిన్నేం బాధ పెట్టానమ్మా, ఎక్కడికో పెడతానంటావు? ఇది చాలదట్రా, ఇంకా ఏమనాలి? అత్తయ్య గారు ఊరికే అలా ఎందుకు ఇదవుతారు? ఒకసారి రెండుసార్లు చూపిస్తే పని చేసుకుపోను అంది లలిత. హా, పని చేసేటట్టే ఉన్నావు, నువ్వు పని చేయడానికి వస్తేగా. ఊరికే ఎందుకండి అలా మాటలంటారు? ఏం రోయ్, నువ్వు దగ్గరుండి నీ పెళ్ళాంచేత మాటలనిపించేటట్టున్నావు. అయ్యో రాత. లలిత, నువ్వు ఊరుకో, ఇంట్లోకి పదా. ఊరుకోక నేనేం చేశానండి? అబ్బబ్బా, ఈ పాడు కొంపలో నేనుండలేను, ఎప్పుడు ఏదో గొడవ అంటూ బయటకు వెళ్ళిపోయాడు రామం. అబ్బబ్బా, ఈ అత్తాకోడళ్ళ మధ్య నేను చచ్చిపోతున్నాను. పోనీ అది చిన్నపిల్ల, ఊరుకోవమ్మా అంటే ఈ ఊరుకోదు. లలిత, నువ్వు చదువుకున్న దానివి కదా, ఆమె చెప్పినట్లు పోరాదా అంటే అది ఊరుకోదు. రామరామా, ఈ అత్తాకోడళ్ళ పోట్లాట మా ఇంట్లోనేనా, ప్రతి ఇంట్లో ఉంటుందా? వీళ్ళ మధ్య నేను చస్తున్నా. My God, first world war అయిపోయింది, సెకండ్ వరల్డ్ వారు అయిపోయింది, దేశాలు శాంతించాయి. కానీ ఈ అత్తాకోడళ్ళ వారు ఎప్పుడు అంతమవుతుందోరా బాబు. పోనీ మదర్ ఓల్డ్ ఉమెన్ అని వదిలేద్దాం, మరి కాలేజీలో నుంచి బయటకొచ్చిన ఈ ఎడ్యుకేటెడ్ గర్ల్స్ మాట ఏంటి? ఏమో, ఆ బ్రహ్మదేవుడు ఈ అత్తాకోడళ్ళ మీద ఏదో శాపం పెట్టుంటాడు. లేకపోతే ప్రతి ఇంట్లోనూ ఏమిటి న్యూసెన్స్? పోనీ శాంతి సంభాషణలు సాగిద్దామా అంటే కొడుకుల మీడియేషన్ వాళ్ళకి సుతరాము పడదు కదా. ఇక ఇంట్లో రోజూ జరిగే కొట్లాటలు తీర్చడానికి యుఎన్ఓ నుంచి పీస్ కమిషన్ తెచ్చుకోవాలి. What non sense అని మనసులో అనుకుంటూ, అమ్మా, లలిత పుట్టింటికి వెళ్ళి ఒక నెల రోజులుండొస్తుందట, రేపు దిగబెట్టి రమ్మంటావా అన్నాడు రామం. దాన్ని సంక్రాంతి పండక్కి పుట్టింటికి పంపి కూర్చుంటే ఇక్కడ పనిపాట్లన్నీ ఎవరు చూస్తారా అంది సోమమ్మ. పని మనిషిని పెట్టుకుందాం, చాకిరీ ఎప్పుడూ ఉండేదేగా అన్నాడు రామం. అది కాదురా, అమ్మాయిని అల్లుణ్ణి పండక్కి తీసుకురావట్రా, పాపం అది ఎలా ఉందో ఏమో, ఉత్తరం కూడా రాలేదు. ఇంకా కొత్త అల్లుడేనా పండక్కి తీసుకురావడానికి? ముగ్గురు పిల్లల్ని కన్న తర్వాత కూడా ఇంకా కొత్త అల్లుడికి మర్యాదలు చేసినట్టు చేయమంటావా?
నా కర్మరా బాబు, వాళ్ళ నాన్నే ఉంటే ఇలా అనేవారా? చక్కగా చిలకా గోరింకల్లాగా అల్లుణ్ణి కూతుర్ని పండక్కి పిలుద్దామనుకుంటే నువ్వనేది ఇదే. నిన్నగాక మొన్న పెళ్ళయిందో లేదో అప్పుడే తోబుట్టువుని మర్చిపోతావా? ఎంతైనా మగవాళ్ళు రా అబ్బాయి. అదేమమ్మా, ఏదన్నా అంటే చల్లాయి మీద నాకు ప్రేమ లేదంటావు. ఈ పండక్కి పోని లలిత పుట్టింటికి వెళతానన్నది కదా అని వాళ్ళని పిలవద్దంటున్నాను గాని పిలవడం అసలే మానేయమన్నానా? నీకు కూతురైతే నాకు చెల్లెలు కాదా అమ్మా? పోనీ నీ భార్యనే తర్వాత పుట్టింటికి పంపించుకో. సరేలే అమ్మా, నీ ఇష్టం అన్నాడు రామం. ఇవాళే ఉత్తరం రాయి బావకి, పండక్కి 4 రోజులు ముందుగా రమ్మని అంది సోమమ్మ. ఏమండి, అల్లుడి దగ్గర నుంచి ఏమన్నా జవాబు వచ్చిందా అంది సుబ్బాయమ్మ. ఇవాళే ఉత్తరం వచ్చింది అన్నారు సుబ్బారావు గారు. ఏమని రాశారు? పండక్కి బయలుదేరి వస్తున్నామన్నారా? రారుట, కొన్ని తొందర పనులు ఉండడం వల్ల ఈ పండక్కి అమ్మాయితో రాలేను, వచ్చే పండక్కి తప్పక వస్తాను అని రాశాడు. అయ్యో కర్మం, పండక్కి అల్లుడు కూతురు ఇంట్లో సరదాగా తిరుగుతూ ఉంటే చూసే అదృష్టం నాకు లేదు కాబోలు. పోనీ మీరు స్వయంగా వెళ్ళి పిలిస్తే అప్పుడైనా వస్తారేమో చూడండి. నీదంతా పిచ్చి, ఉత్తరం రాస్తే రానివాడు స్వయంగా వెళ్ళి పిలిస్తే మటుకు వస్తాడని నమ్మకం ఏంటి? ఇదంతా మీ వియ్యంకురాలి మహిమలాగా తోస్తుంది. స్వతహాగా మా నల్లుడు మంచివాడే. క్రిందటిసారి వెళ్ళినప్పుడు తప్పకుండా సంక్రాంతి పండక్కి రావాలి సుమా అని చెప్తే అలాగేలేండి అన్నాడు. తన కూతురంటే తనకెంత ప్రేమో మనకి అంతే అన్న సంగతి సోమమ్మగారు తెలుసుకోలేదా? ఈ తడవ పండక్కి మీరేమైనా సరే పోట్లాడైనా నా కూతుర్ని తీసుకురండి అంది సుబ్బాయమ్మ. ఇంతలో తొందర దేనికి? తొందరపడితే వ్యవహారం చెడుతుంది. అయినా నేను పోయి ప్రయత్నిస్తాను అన్నారు సుబ్బారావు గారు. వాకిలి ముందర బండి ఆగిన చప్పుడైంది. అదుగో అమ్మాయి రానే వచ్చింది. మా అమ్మే ఒంట్లో కులాసాగా ఉంటుందా అమ్మాయి అంది సోమమ్మ. ఆ, ఒంట్లో బాగానే ఉంటుంది అంది జానకి. ఆయనేరి? మధ్యదారిలో బజార్లో పనుండి ఆగారు, మెల్లగా వస్తారు. లలిత, కులాసాగా ఉన్నావా? ఆ, కులాసాగానే ఉన్నాను అంది లలిత. లలిత, అలా గుడ్లు అప్పగించి చూడకపోతే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు తెచ్చిరాదు అంది సోమమ్మ. ఇదిగో తెస్తున్నాను అత్తయ్య గారు. మరీ నీ వదినకు ఒక్క పని తెలీదే, చెప్పి చెప్పి నోరు పడిపోతుంది. చిన్నపిల్ల కాదుటమ్మా, అలా కసురుకుంటే ఎలాగా అంది జానకి. ముగ్గురు పిల్లలు గోలగోలగా ఇదిగో మా అమ్మమ్మ అని అరుస్తూ ఉన్నారు.
ఇదిగో వదిన నీళ్లు, కాళ్ళు కడుక్కో. ఒరే రాము, గోపి, మధు, మీకు కాళ్ళు కడుగుతాను రండి అంది లలిత. అమ్మాయి లలిత, కాసిన కాఫీ నీళ్లు పెట్టమ్మా, జానకి పొద్దున కాఫీ తాగిందో లేదో అంది సోమమ్మ. కాఫీ తాగే బయలుదేరామమ్మా, మళ్ళీ ఇప్పుడు దేనికి? ప్రయాణం చేసి అలసొచ్చావు, కాసిన కాఫీ నీళ్లు తాగుదూ గాని. అంతలో రామం వచ్చాడు. అదిగో అబ్బాయి వచ్చాడు అంది సోమమ్మ. అరే చెల్లాయి వచ్చిందే, జానకి కులాసాగా ఉన్నావా? బావగారేరి? హరే గోపి, రాము, మధు, మీ మామయ్యని మర్చిపోయారా? రండి రండి. పిల్లలు మామయ్య మామయ్య అంటూ వచ్చారు. కులాసాగా ఉన్నానన్నాయ్, మీ బావగారు బజార్లో పనుండి ఆగిపోయారు, ఈ పాటికి వస్తూ ఉండాలి అంది జానకి. రామం, జానకి చిక్కినట్టు కనబడ్డం లేదు అంది సోమమ్మ. పో అన్నాయ్, అమ్మ మాటలకేంలే, మీ బావగారు రోజు రోజుకి లావైపోతున్నానని హేళన చేస్తూ ఉంటారు. జానకి చిక్కలేదు, లావవలేదు, ఇదివరకు ఎట్లా ఉందో ఇప్పుడు అలాగే ఉంది అన్నాడు రామం. రామం, ఇంట్లో కూరలేవీ లేవు, ఇన్ని కూరలు తొందరగా మార్కెట్కెళ్ళి తీసుకురా నాయనా, నీ చెల్లాయికి కూరలేంది అన్నం సహించదు అంది సోమమ్మ. లలిత, ఆ సంచిలా అయ్యి బజార్కెళ్ళొస్తాను అని బయటకు వెళ్ళిపోయాడు రామం. ఇంతలో సోమమ్మ అల్లుడు ప్రకాశరావు వచ్చారు. రా నాయనా రా, ఎన్ని ఉత్తరాలు రాసినా సమాధానం రాయమేమయ్యా? వారానికి ఒకసారి మీ అమ్మాయి క్షేమ సమాచారాలను గురించి రాస్తూనే ఉంటుని, ఇంకా ఎన్ని రాయమంటారు? మా బావమరిది ఇంట్లో లేడా ఏంటి అన్నారు ప్రకాశరావు. అన్న ఇప్పుడే మార్కెట్కి వెళ్ళాడు, బావగారికి కూరలేందే ముద్ద దిగదు కదా, అందుకని కూరలు తేవడానికి వెళ్ళాడు అంది జానకి. అవునులే, నీ పేరు చెప్పుకొని నేను కూడా తింటాను అన్నట్లు మీ వదిన లలిత కనబడదే అన్నాడు ప్రకాశరావు. ఇంట్లో పని చేసుకుంటుంది. లలిత, మీ అన్నయ్య గారు పిలుస్తున్నారు అంది జానకి పెద్దగా. ఆ వస్తున్నా, కులాసానా అన్నయ్య గారు అంది లలిత లోపల నుంచి. ఏమమ్మాయి చిక్కిపోయావు, పని ఎక్కువైందా ఏ? లేదండి అన్నయ్య గారు, నేనేం చిక్కందే. ఎందుకమ్మాయి బుకాయిస్తావు? నువ్వు కాపురానికి వచ్చిన కొత్తలో ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు? అన్నం సరిగ్గా తినడం లేదు కాబోలు, అమ్మ కోసం బెంగపడ్డట్టుంది. ఏమండి అత్తగారు, పాపం లలితని పండక్కి పుట్టింటికి పంపించరాదు? నీదంతా చోద్యమయ్యా, కాపురానికి వచ్చి ఇంకా 3 నెలలు కాలేదు, అప్పుడే అమ్మ కోసం బెంగ పెట్టుకుందా అంది సోమమ్మ. వస్తానన్నయ్య గారు, లోపల చాలా పనుంది అని లోపలికి వెళ్ళిపోయింది లలిత అక్కడి నుంచి.
అమ్మా, పోనీ పాపం వదిన్ని వాళ్ళ పుట్టింటికి పంపించరాదుటమ్మా అంది జానకి. ఏమో మీరంతా వస్తారు, అంతా ఇంట్లో ఉంటే సరదాగా ఉండొచ్చుననుకున్నాను కానీ అమ్మ కోసం బెంగ పెట్టుకుందని నాకేం తెలుసు, బెంగ పెట్టుకోవడానికి చిన్న పసిపాప ఏ అంది సోమమ్మ. మీ అమ్మాయి దగ్గర నుంచి వారం రోజులకు ఒకసారి ఉత్తరం రాందే ఉండలేరే, లలిత మాత్రం వాళ్ళ అమ్మకు అలాంటి పిల్ల కాదుటండి అన్నాడు ప్రకాశరావు. అంతలో ఇంటి ముందు బండాగిన చప్పుడు. మన ఇంటి ముందే బండాగింది, ఎవరో వస్తున్నట్టున్నారు అంది జానకి. అంతలో లలిత తండ్రి సుబ్బారావు గారు వచ్చారు లోపలికి. హో వియంకులు గారా, రండి రండి, అమ్మాయి కాళ్లకు నీళ్లు తెచ్చియమ్మా, అలా కుర్చీలో కూర్చోండి అంది సోమమ్మ. మీ అల్లుడు గారు ఇక్కడే ఉన్నారే, ఏమండి ప్రకాశం గారు ఎప్పుడు రావడం అన్నారు సుబ్బారావు. నేను ఇంతకు ముందే వచ్చానండి. పిల్లలంతా కులాసానా? అంతా కులాసే అండి, మీ దయవల్ల. అల్లుడు గారు లేరల్లే ఉందే అన్నాడు సుబ్బారావు. ఇప్పుడే బయటికి వెళ్ళాడండి అన్నారు ప్రకాశరావు. అమ్మాయి లలిత, మీ నాన్నగారు వచ్చారు, ఒక్కసారి లారా. ఏమిటో పని చేస్తూనే ఉంటుంది ఎప్పుడు, వద్దంటే వినదు, ఎలాగండి మీ అమ్మాయితో అంది సోమమ్మ. నాన్న ఎప్పుడొచ్చారు అంది లలిత లోపలికి వస్తూ. ఇదేనమ్మా రావడం? అదేమమ్మా అలాగున్నావు, అంత చిక్కిపోయావే? ఏమండి అక్కగారు, అమ్మాయి ఒంట్లో బాగలేకపోతే అల్లుడు గారి చేత ఒక్క కార్డు ముక్క రాయించకూడదటండి. అదేంటన్నగారు, అదేమన్నా నాతో చెప్తుందా చేస్తుందా మీకు కార్డు ముక్క రాయించడానికి? నాకేం నాన్నగారు, బాగానే ఉన్నానుగా. నీకేం తెలుస్తుందమ్మా, చూసే వాళ్ళకి తెలుస్తుంది కానీ. ఏమండి అక్కగారు, అమ్మాయిని అల్లుణ్ణి పంపించండి, పండక్కుండొస్తారు. అన్నగారు మీరు చూస్తూనే ఉన్నారుగా, ఇప్పుడే మా అమ్మాయి వాళ్ళు వచ్చారు, పండక్కి ఉండిపోదామని. చూస్తూనే మీరు అమ్మాయిని పంపించమంటే ఎలా? అదిగాదు అక్కగారు, నేను ఎప్పుడో మీకు ఉత్తరం రాశాను అమ్మాయిని అల్లుణ్ణి పండక్కి పంపించమని. అల్లుడు గారు కూడా క్రిందటిసారి నేను వచ్చి అడిగినప్పుడు తప్పకుండా ఈ సంక్రాంతి పండక్కి వస్తామని చెప్పారు. ఇప్పుడు మీరు ఇలా అంటే ఎలా? ఏమో నాకు ఆ సంగతి ఏమీ తెలీదు, మీ అల్లుడు గారి ఇష్టం మీ అమ్మాయి ఇష్టం, మధ్య నాదే ఉంది అంటూ లోపలికి వెళ్ళిపోయింది సోమమ్మ. అంతలో రామం రావడంతో, నమస్కారం మావగారు, నమస్కారం బావగారు, అంతా ఒకేసారి కూడబలుక్కొని వచ్చినట్లున్నారు. ఏమో రామం, అమ్మాయి నువ్వు బయలుదేరండి, మన ఊరు పోదాం అన్నారు సుబ్బారావు. మా అమ్మగారిని కనుక్కున్నారా? అదేమిటోయ్, ఇంట్లో నీ పెత్తనమా మీ అమ్మగారి పెత్తనమా? అది కాదులేండి, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ఇష్ట ప్రకారం నడుచుకోవాలి కదా అన్నాడు రామం. ఆమె నిన్ను అడగమంది. మా బావగారు చెల్లాయి ఇవాళే వచ్చారు, పండక్కి వాళ్ళని ఇంట్లో పెట్టి మీ ఇంటికి రావడం బాగుంటుందంటారా అన్నాడు రామం. నాకదంతా తెలీదు, పండక్కి రమ్మని నీకు ముందే రాశానా లేదా?
రాసిన మాట నిజమేలేండి. మరింకే, అమ్మాయిని తీసుకొని బయలుదేరండి. మీ కూతుర్నిప్పుడు పంపడానికి వీల్లేదని చెప్పరా అబ్బాయి అంది సోమమ్మ లోపల నుంచే. చూడ్నాయనా, అమ్మాయి ఈ 3 నెలల్లో ఎలా చిక్కిపోయిందో, పోషణ సరిగ్గా లేదు కాబోలు అన్నారు సుబ్బారావు. ఆమె తినకపోతే బలవంతం చేసి నోట్లో కుక్కమంటారా అంది సోమమ్మ లోపల నుంచే. అక్కయ్య గారు అలాగంటారే, మా అమ్మాయి మటుకు మీ కూతురు లాంటిది కాదుటండి. ఏమయ్యా రామం, మాట్లాడవే. నాన్నగారు ఎందుకండి ఈ రభసంతా? నాకు పోషణ సరిగ్గానే జరుగుతుంది. నేను మీ అల్లుడు గారు తర్వాత వస్తాం, మీరు వెళ్ళండి అంది లలిత. ఈ రభసంతా నీ క్షేమం కోసం, నీ సుఖం కోసమే తల్లి. నా కళ్ళెదుట నువ్వు చిక్కి శల్యమైపోతూ ఉంటే చూస్తూ ఊరుకోమంటావా? ఏమయ్యా రామం, మరి నువ్వు రాకపోతే అమ్మాయినన్నా నా వెంట పంపించు. ఏం చెప్పమంటారు మామగారు, తీసుకెళ్ళమంటే అమ్మ కోపం, వద్దంటే మీ కోపం. ఇటువంటి సందిగ్ధావస్థలో నేనేం చెప్పేది? అంతా మీ ఇష్టం అన్నాడు రామం. అంటే పరోక్షంగా పంపించనని చెప్తున్నావు అంతే కదూ? నాన్నగారు, నా మాట విని మీరు వెళ్ళిపోండి, వీలు చూసుకొని నేనొస్తాను అంది లలిత. సరేనమ్మా, నీ ఇష్టం. నేనేది చేయదలుచుకున్నా నీ మేలు కోసమే గదా. అక్కగారు, ప్రకాశం గారు వెళ్ళొస్తాను. రామం పోయిరమ్మంటావా? అదేమిటి ఇప్పుడు వెళ్తానంటారేంటి? భోజనం చేసి సాయంకాలం వెళుదురు గాని మామగారు. ఇంక భోజనం ఎందుకులే రామం, వచ్చిన పని వాకిట్నే అయింది కదా, వస్తా. లలిత పోయొస్తానమ్మా. ఇంట్లో అల్లుడు కూతురు వచ్చుంటే కూతుర్ని పుట్టింటికి ఎలా తీసుకెళదామని వచ్చాడో అంది సోమమ్మ లోపల నుంచే. అదేమిటమ్మా, ఆయనకేం తెలుసు చెల్లాయి బావా పండక్కి మన ఇంటికి వస్తారని అన్నాడు రామం. జానకి, జానకి. ఆ వస్తున్నా. ఏమిటండి గాబరాగా పిలుస్తున్నారు? ఏం లేదు, మన పెట్టా బెడ్డింగు సర్దై. ఏమిటి విడ్డూరం, ఎక్కడికి ప్రయాణం? వింత లేదు విడ్డూరం లేదు, మనం మన ఊరు పోదాం, త్వరగా తెముల్చు. అదేమిటండి, మనం పండక్కి ఇక్కడ ఉందామని వస్తాం కదూ? రావడం ఉందామనే వచ్చాం కానీ ఇదిగో ఇప్పుడే మా ఆఫీసు నుంచి ఉత్తరం వచ్చింది, ఆఫీస్ ఇన్స్పెక్షన్, త్వరగా బయలుదేరమ్మని. నిజం? నిజం, ముమ్మాటికి నిజమే. త్వరగా ప్రయాణ సన్నాహాలు కానీ. ఏమిటి నాయనా కానీమంటున్నావు అంది సోమమ్మ వస్తూనే. ఏం లేదు, సామాన్ సర్దమంటున్నాను, అర్జెంటుగా మా ఊరు వెళ్ళిపోవాలి అన్నారు ప్రకాశ్రావు. అదేమిటి ఇంతలోనే ఇంత ముంచుకుపోయే పనేం వచ్చింది? 10 రోజులు ఆఫీసుకు సెలవు పెట్టే వస్తేవి కదూ? మా ఆఫీస్ ఇన్స్పెక్షన్ అట, అర్జెంటుగా ఆఫీస్కి చేరుకోవాలి. అయితే అమ్మాయి నుంచెళ్ళు నాయనా, పండగ అయిన తర్వాత పంపిస్తాను. అలా వీల్లేదండి, మీ అమ్మాయి లేకపోతే అసలే ఆఫీస్ పనితో సతమతమవుతూ ఉంటే ఇంట్లో స్వయం పాకం కూడా పెట్టమంటారా? అయితే వెళ్ళాల్సిందేనా?
ఆ అక్షరాల. అయితే జానకి, ఏమిటే ఈ అధ్వంతర ప్రయాణం? హా, నువ్వు తెచ్చిపెట్టిందే ఇదంతా అంది జానకి. అదేమిటే, నేనేం చేశాను? ఇంకా పైగా నేనేం చేశానంటావే? వదిన్ని వాళ్ళ పుట్టింటికి పంపిస్తే నీ సొమ్మేం పోయిందే? అందుకే వారికి కోపం వచ్చుంటుంది. మీ వదిన్ని పంపించకపోతే ఆయనకెందుకే కోపం? అందరి తల్లులు నీలాంటి వాళ్ళు కాదుటమ్మా. తమ కూతుళ్ళని అల్లుళ్ళని పండక్కి పిలుచుకుందామని ఉండదు. లేకపోతే ఇప్పుడేం ఇన్స్పెక్షనే, మొన్ననే కదూ ఇన్స్పెక్షన్ అయింది, వారికి కోపమే వచ్చుంటుంది. ఏమి నాయనా, కోపం వచ్చిందా అంది సోమమ్మ అల్లుడు ప్రకాశంతో. దేనికి కోపం? మా కోడల్ని పుట్టింటికి పంపించలేదని. మీ కోడల్ని పుట్టింటికి పంపించకపోతే నాకేం కోపం? మీ కోడల మీద మీరు అధికారం చలాయిస్తారు, నా భార్య మీద నేను చలాయించుకుంటాను, దానికేం, ఎవరిష్టం వాళ్ళది. జానకి, పెట్టా బెడ్డింగు అన్నీ సర్దేశావా? పిల్లలకు చొక్కాలయ్యి బండి పిలుచుకొస్తాను. బాబు, బండికి పోదుగాన్లే గాని కొంచెంసేపు ఆగు. రామం, రామం. ఏంటమ్మా అన్నాడు రామం వస్తూనే. ఏమీ లేదు నాయనా, పాపం మీ మామగారు మరీ మరీ చెప్పి వెళ్ళాడు కదా, పండక్కి వెళ్ళకపోతే కోపం వస్తుంది. నువ్వు ఈ సాయంకాలమే లలితని తీసుకుని మీ మామగారు ఊరు పోయి పండగ 4 రోజులు అక్కడుండిరా. అదేమిటమ్మా, మేమిద్దరం అక్కడికి వెళ్ళి కూర్చుంటే బావా చెల్లాయి వాళ్ళ సంగతి ఎవరు చూస్తారు? నేను లేనట్రా, నీకెందుకు, నువ్వు పోయిరా. సరేనమ్మా, నీ ఇష్టం. లలిత, మనం సాయంకాలం బండికి మీ ఊరు పోదాం, రెడీగా ఉండు. ఏయ్ జానకి, పెట్టా బెడ్డింగు ఎక్కడక్కడ పెట్టేసేయ్, ఇప్పుడు ప్రయాణం వద్దులే అన్నారు ప్రకాశం. నాయనా, ఈ మాత్రం దానికి కోపం తెచ్చుకోవాలా? నాతో చెప్తే సరిపోదు అంది సోమమ్మ. మెల్లగా చెప్తే మీరు వినకపోతిరి. అందరి కూతుళ్ళు మీ కూతురు లాంటి వాళ్ళు కాదుటండి. ఇంట్లో కూతురు ఒకటి కోడలొకటినా? మీ కూతురు దగ్గర నుంచి ఒక వారం రోజులు ఉత్తరం రాకపోతే తప్పించిపోతారే. అందరి తల్లులకు అలా ఉండదు. మీ కూతుర్ని కాఫీ తాగావా అని పరామర్శ చేస్తారే, కోడల్ని ఎందుకు అలాగే పరామర్శించరు? మీ కూతురు క్షేమం సుఖం కోసం ఆదుర్దా పడినట్లు మీ కోడలి సుఖక్షేమాల కోసం ఎందుకు ఆదుర్దా పడరు? మీ కూతురు చాకిరీ చేస్తే ఎక్కడ నలిగిపోతుందో అని చూస్తారే, మీ కోడలి విషయం కూడా అలా ఎందుకు అనుకోరు? మీ కూతురు సుఖిస్తూ ఉంటే చూడాలని మీకున్నట్లు ఇతరులకు కూడా తమ కూతుర్ల పట్ల అలాగే ఉంటుందని ఎందుకు అనుకోరు? నాయనా, నా బుద్ధి గడ్డి తింది, ఇప్పుడు తెలిసొచ్చింది. ఇంకా నా కూతుర్ని కోడల్ని ఇద్దరినీ సమానంగా చూసుకుంటాను అంది సోమమ్మ. వెళ్ళొస్తా బావగారు అన్నాడు రామం. పొయ్యిరావోయ్ రామం, వెళ్ళి పండగ 4 రోజులు మామగారింట్లో సంతోషంగా గడిపిరా అన్నాడు ప్రకాశం. వెళ్ళొస్తాను అన్నయ్య గారు. క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగిరా అమ్మా అన్నారు ప్రకాశం.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలను మన ఛానల్ ద్వారా వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.